ఉందా?
మన మంచు వస్తే అట్టే ఉన్నది, ఎండ వచ్చినట్టే ఉంటుంది.
చుట్టూ జనాలు నిలబడుకుంటారు అప్పుడు తెప్ప లాగేటప్పుడు.
చుట్టూ జనాలు ఏంది, మనం ఎంతమంది దూకుతున్నాము, ఎంతమంది లాగుతున్నాము?
ఈ నెంబర్ చెప్తా.
దాంట్లో కూడా సముద్రంలో
పేదల వల్ల.
ఎవరు మన నెంబర్ ఎవరా?
కోనేట్లో కూడా లేదంట. నెంబర్ కాదులే స్వామి.
పైనుంచి లాగేదా?
కనీసం ఆ చుట్టూ అన్న
పైనుంచి తాడు
కోనేట్లో తిరుగుతారు.
తిరుగుతారు.
చుట్టూ జనాలు నిలబడతారా?
ఇప్పుడు అదంతా తీసేసి ప్రహరీ కట్టింది ఎందుకు? ఏం చేస్తున్నది ఇలా?
ఉండు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలోనే సర్వేపల్లి గ్రామం అన్నా, సర్వేపల్లి గ్రామ పంచాయతీ అన్నా ఒక గొప్ప పేరు కలిగినటువంటి నియోజకవర్గం పేరు, గ్రామం. అయితే ఇదే సర్వేపల్లి గ్రామంలో ఈశాన్యంలో ఉన్నటువంటి మూలస్థానేశ్వర స్వామి శివాలయానికి కనీసం 50 ఎకరాల పైన భూమి ఉంది. ఉత్సవాలప్పుడు ఇదే కోనేరులో తెప్పోత్సవం చేస్తారు. మరి ఆ దేవాలయానికి ఉన్న భూముల నుంచి వచ్చే ఆదాయం ఎటుపోతుందో తెలియదు, కానీ శివరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతుంటే కనీసం ఇక్కడ చుట్టుపక్కల కంప కూడా తీసినటువంటి దాఖలా లేవు. మరి దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు, ఈవో కావచ్చు, ఏం చేస్తున్నారయ్యా? మీకేం కనపడలా ఏడా? సర్వేపల్లి అన్నా, సర్వేపల్లి నియోజకవర్గం అన్నా ఎందుకు అంత చిన్న చూపు మీకు? నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈవో గారు, శివరాత్రి ఉత్సవాలు మొదలయ్యే ముందే ఇదంతా కూడా క్లీన్ చేయాలా. ఇటు పక్క చూస్తే కర్మక్రతువులు చేసుకునేటువంటి స్థలం కూడా ఉంది. మరి ఎందుకని మీకు అంత అశ్రద్ధ? డబ్బులు ఎట్టబోతున్నాయి? మీ గానుగులకి ఏమైనా పోతున్నాయా?
మేమైతే ఒప్పుకోము. మీ వల్ల కాకపోతే చెప్పండి, మేము చేపిస్తాం. ఈ విషయాన్ని స్థానిక సర్వేపల్లి కూటమి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. వెంటనే ఈ కంపంతా తొలగించేందుకు మా వంతు మేము అడుగులు ముందుకు వేపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.